కావలి మండలం చెంచుకోనిపాలెం గ్రామంలో శ్రీ సీతా లక్ష్మణ్ హనుమంత్ సమేత శ్రీ కోదండరామస్వామి వంటి లక్ష తులసి దళార్చన మహోత్సవ చెంచుకోనిపాలెం గ్రామంలో జరిగింది. ఆలయ అర్చకులు శ్రీరామన్ నారాయణ పవన్ కుమార్ గారి పర్యవేక్షణలో, దద్దాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగినది. పై కార్యక్రమంలో ఉత్సవ కమిటీ రామకృష్ణ, సురేష్, వెంకుల్, వెంకట్రావు, వెంకటస్వామి, ఉదయ్, వివేకానంద గ్రామస్తులు అందరూ పాల్గొని విజయవంతం చేశారు. సాయంత్రం సహస్ర దీపాల అలంకరణ, కుంజర సేవ జరుగును.
వేంచేసినటువంటి శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి వారి యొక్క దేవస్థానం వద్ద విశేషంగా జరుగుతున్నటువంటి సహస్ర దీపాలంకరణ సేవ సహిత ఉంజల్ సేవా కార్యక్రమం సాయంత్రం 5 గంటల నుంచి ఈ యొక్క కార్యక్రమం జరుగును. 1008 దీపాలతోటి దేవస్థానం మొత్తం కూడా సుందరంగా అలంకరించి ఆ యొక్క దీపాల మధ్యలో ఆ యొక్క స్వామిని ఆ యొక్క వేంచేపు చేసి స్వామివారికి ఉంజల్ సేవగా విశేషమైనటువంటి గానాలతోటి అదేవిధంగా విశేషమైన వేద మంత్రాలతోటి ఆ యొక్క ఉంజల్ సేవ కార్యక్రమం జరుగును. తదుపరి సాయంత్రం 7 గంటల నుండి దంపతులతోటి సామూహికంగా కూర్చొని 1,00,000 తులసి దళాలతోటి ఆ యొక్క స్వామివారికి 1,00,000 తులసి దళార్చన కార్యక్రమం కూడా జరుగును. ఆ తదుపరి మహామంగళహారతి ఈ యొక్క తీర్థప్రసాద వినియోగం జరుగును. ఈ యొక్క తులసి దళార్చన యొక్క విశేషం ఏంటంటే ఈ యొక్క తులసి దళం అనేది కూడా విష్ణుమూర్తికి పరమ పవిత్రమైనటువంటి దళం. ఆ యొక్క కృష్ణ పరమాత్ముడు కూడా ఆ యొక్క సత్యభామ గర్వంతో ఆయా తన దగ్గర ఉన్నటువంటి సకల ఆభరణాలన్నీ కూడా ఆ కృష్ణుడిని కొలవాలని చూస్తే ఆభరణాలంటే కూడా కృష్ణుడు తోగడనమాట. కానీ ఆ యొక్క రుక్మిణీదేవి వచ్చి భక్తి పారవస్యంతో ఒక తులసి దళాన్ని ఆ యొక్క త్రాసులో ఉంచినప్పుడు ఆ యొక్క కృష్ణుడు ఆ తులసి దళానికి ఆయన మొగ్గి ఆ యొక్క తులాభారంలో ఆయన కన్నా తులసి దళం చాలా బరువైందిగా ఆయన తెలిచారనమాట. కాబట్టి ఆ యొక్క తులసి దళాలతోటి ఆ స్వామివారికి అర్చన చేసినట్లయితే మన గ్రామం మొత్తం కూడా సకల సంతోషాలతోటి, సర్వ సౌభాగ్యాలతోటి, సకల ఆయుర ఆరోగ్యాలతోటి ఉంటుందని కూడా మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ యొక్క తులసి దళాన్ని ఆ యొక్క రాముల వారికి మనం అర్చన చేసుకుంటాం కాబట్టి ఆ యొక్క తులసి దళం అనేది కూడా మన ఔషధ గుణాలు చాలా ఉంటాయి కాబట్టి ఆ తులసి దళాన్ని తాగితేనే సకల వ్యాధులు కూడా మనకి నివారణ అవుతాయని కూడా మన శాస్త్రాలు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క తులసి దళార్చన అనేది మనం విశేషంగా జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క తులసి దళార్చనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. తదుపరి రాత్రి 10 గంటల నుండి కూడా విశేషమైనటువంటి బాణాసంచ వెలుగులతోటి, విశేష మంగళ వాయిద్యాలతోటి స్వామివారి యొక్క గ్రామోత్సవం మన గ్రామ పురవీధుల్లో జరుగుతుంది, చంద్రబాబు పురవీధుల్లో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
మా స్వగ్రామం అయినటువంటి చెంచుగానిపాలెం గ్రామంలో శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండ రామస్వామి వారికి ఉదయం 8 గంటలకు అభిషేకం ప్రారంభించి 11:30 గంటల సమయం వరకు భక్తులతోటి ఈ కోదండ రామస్వామి వారి ఆలయం కిక్కిరిసిపోయింది. అదేవిధంగా మా గ్రామంలో జరిగినటువంటి అత్యంత వైభవంగా జరిగినటువంటి ఈ సీతారాముల స్వామి వారికి అభిషేకానికి వచ్చినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ, కమిటీ సభ్యులకు, గ్రామస్తులకు, అదేవిధంగా ప్రెస్ విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు సాయంత్రం 5 గంటలకు జరగబోయే సహస్ర దీపాలంకరణ అనే పూజ జరుగుతుంది. అనంతరం లక్ష తులసి దళాలతోటి శ్రీ కోదండ రామస్వామి వారికి తులసి దళార్చన జరుగుతుంది. అనంతరం మంగళహారతులు అవి ఉంటాయి. ఆ అనంతరం స్వామివారి గ్రామోత్సవం ప్రారంభమవుతుంది. కాబట్టి మా గ్రామస్తులందరూ ఇందుకు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.